చూడండి, ఇదిగండి మా కోడలు వాళ్ళ అమ్మమ్మ గారి ఇల్లు అండి ఇది. వాళ్ళ అత్తయ్య, వాళ్ళ చిన్న అత్తయ్య, పెద్ద అత్తయ్య, వాళ్ళ పెద్ద అత్తయ్య గారి పాప, అలాగే వాళ్ళ పెద్దమ్మ. ఇదిగోండి వాళ్ళ పెద్ద మావయ్య గారు వాళ్ళ అబ్బాయి సుమంత్, వాళ్ళ చిన్న మావయ్య గారి పిల్లలు. ఇదిగోండి వాళ్ళ చిన్న మావయ్య అండి, అలాగే వాళ్ళ పెద్ద మావయ్య. ఇలాగ వాళ్ళ ఫ్యామిలీ చూస్తే ఎంత ముచ్చటేసిందోనండి. అందరూ చక్కగా కోటప్పకొండ తిరణాలకి రావాలని ఎంతో ఇదిగా చెప్పేసరికి మేము వెళ్ళడం జరిగిందండి వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి. అక్కడ మర్యాదలు చూసి ఎంత ఇది అనిపించిందో వాళ్ళ మర్యాదలు చూసి. హాయ్ అండి అందరికీ. చూడండి, కోటప్పకొండ తిరునాళ్ళకి వెళ్ళామని చెప్పాను కదండి. అలాగే మా కోడలు వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు నరసరావుపేట అండి. అక్కడి నుంచే ప్రభలన్నీ కూడా ఆ ఊరి వైపు నుంచే వెళతాయని చెప్పి అందరూ కూడా ఆ ఊరి వాళ్ళందరూ కూడా ఆడపిల్లల్ని అలాగే చుట్టాలని అందరినీ పిలుచుకుంటారని చెప్పి అని మా వియ్యపురాలు వియ్యంకుడు కంపల్సరీ మీరు రావాలండి, మా కూతురు వాళ్ళ మా ఆవిడ వాళ్ళ అమ్మగారి ఇల్లు మీరు చూడాలి అని మా కోడలు వాళ్ళ నాన్నగారు ఫోన్లు చేసేసరికి వెళ్ళడం జరిగిందండి. అలా వెళ్ళినందుకు అసలు వెళ్ళకపోతే ఎంత మేము మిస్ అయ్యేవాళ్ళం అనిపించిందండి ఆ స్వామి దర్శనాన్ని కానీ, అలాగే వాళ్ళు చూసిన ప్రేమ ఆప్యాయతలు కానీ మేము మిస్ అవుతామేమో అనిపించేట్టుగా చేశారండి మాకు వాళ్ళు. అలా ఇదిగోండి, అలా కోటప్పకొండకు వెళ్ళడానికి ఉదయాన్నే బయలుదేరి వెళ్ళామండి. తెల్లవారుజామున లెగిసి 4:30కి స్నానాలు అవి ముగించుకుని అక్కడ స్టార్ట్ అయిన వాళ్ళం 6 గంటలకు స్టార్ట్ అయ్యామండి. అలా వెళ్ళాక ఇలాగా కొండపైకి వెళ్ళడానికి మనకి రూట్ ఇలాగా నడుచుకుంటూ వెళ్ళి తర్వాత మనం కార్లు అవి అలౌ చేయట్లేదని చెప్పి ఆర్టీసీ బస్సులన్నీ పెట్టేశారండి కొండపైకి వెళ్ళడానికి. అది కూడా ఆర్టీసీ బస్సులు ఎన్ని ఎన్ని ఏర్పాటు చేయడం జరిగిందోనండి. అసలు ఎంత చక్కటి ఏర్పాట్లు చేశారో. వచ్చిన జనాలు అసలు తొక్కిసలాట లేకుండా ఒక్కొక్క బస్సు రావడం, ఒక్కొక్క బస్సుకు సరిపడా మనుషుల్ని ఎక్కించడం, అది బయలుదేరడం, అలాగే వెళ్ళేటప్పుడు అలాగే వచ్చేటప్పుడు రిటర్న్ రావడం కూడా అలాగే జరిగిందండి. అంత చక్కగా ఆర్టీసీ వాళ్ళు ఎంత బాగా, గవర్నమెంట్ ఎంత బాగా ప్రొవైడ్ చేశారనండి బస్సులన్నింటినీ. వచ్చిన భక్తులకి అసలు అసౌకర్యం కల్పించకుండా చక్కటి ఏర్పాట్లు చేశారు అనిపించింది. అలాగా దిగేమో లేదో దిగి కొండ మీదకి వెళ్ళామండి. వెళ్ళేసరికి దర్శనం చూడండి ఎంత చక్కగా జరిగిందో. ఒక్క 10 నిమిషాలు దర్శనం అయిపోయిందండి. మా కోడలు వాళ్ళ మామయ్య మాకు టికెట్స్ అన్నీ కూడా ఆన్లైన్లో దర్శనం టికెట్స్ బుక్ చేస్తారండి. అందువలన ఇలా వెళ్ళగానే అలా మాకు దర్శనం అయిపోయింది 10 నిమిషాల్లో. అలా దర్శనం చేసుకుని మేము బయటకు వచ్చాక అసలు జనాలు ఉన్నారండి, మామూలుగా లేరండి. అసలు ఎంత జనసాంద్రతగా ఉందో అసలు. జనాలను చూస్తే మతిపోయింది అసలు అని. ఇంత చక్కగా ఏర్పాట్లు చేయబట్టి ఇంత తొందరగా దర్శనం అయిపోయి బయటకు వచ్చేసామండి. మేము మార్నింగ్ వెళ్ళబట్టి జనం తక్కువ అంటే తక్కువ అనుకోకూడదు అసలు. ఎంత జనాలు ఉన్నా కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోబట్టి 10 నిమిషాల దర్శనం అయిపోయిందండి. మిగిలిన వాళ్ళందరూ కూడా లైన్లో నిలబడుతూ మేము నడుచుకుంటూ వెళుతుంటే అందరూ అడగడమే, మీరు ఎలా దొరికినాయి, మీకు టికెట్లు ఎలా దొరికినాయి అని. ఎప్పుడైనా సరే ఆన్లైన్లో బుక్ చేసుకుని వెళితే అలాగ దర్శనం తొందరగా అయిపోతుందని చెప్పారండి. ఇదిగోండి బయటకు వచ్చాక వ్యూ చూడండి ఎంత ఇదిగా ఉన్నదో అసలు. కొండల మధ్యలో ఆ స్వామి కొలువై ఉన్న తీరు చూస్తే భలే ఆశ్చర్యం వేస్తుందండి. త్రికోటేశ్వర స్వామి ఇదిగోండి శిఖర దర్శనం చూసినా చాలు మనకి జన్మధన్యమైపోతుంది అనిపించిందండి. ఎన్నో జన్మల పుణ్యఫలం ఈ త్రికోటేశ్వర స్వామి దర్శనం అనిపించింది, అంత ఇదిగా అనిపించిందండి. ఇలాగా ఆ స్వామి దర్శనం చేసుకుని బయటికి వచ్చాము. తర్వాత కొండపైన నాగేంద్ర స్వామి పుట్ట అని ఉందండి. ఆ పుట్ట దగ్గరికి మా కోడల్ని కొడుకుని తీసుకెళ్ళి పాలు పోయించి ఆ స్వామికి మొక్కుకోమని చెప్పాను మా కోడలికి. చక్కటి బిడ్డ పుట్టాలి నాకని చెప్పి మొక్కుకో అని చెప్తే తను దండం పెట్టుకుని ఇద్దరు పాలు పోసారండి, పుట్టలో పాలు పోసారు. అలాగా అక్కడ మటుకు మామూలు క్లౌడ్ లేదండి. ఎంత జనంతో విపరీతమైన రద్దీతోటి అస్సలు మామూలుగా లేదు అస్సలు అని. ఇదిగోండి తర్వాత గొల్లభామ అమ్మవారు అని చెప్పి ఆ టెంపుల్ గురించి వాళ్ళ పెద్దమ్మ అయితే అంత ఇదిగా చెప్పారోనండి. చూడండి ఆ కథ కూడా ఆవిడ చెప్తారు, అది మీకు డైరెక్ట్గా పెట్టేశాను. అలాగా అమ్మవారు గుడి చూసుకుని లోపలికి వెళదామంటే విపరీతమైన రద్దీగా ఉన్నదని బయట నుంచి దండం పెట్టుకుని వచ్చేసామండి, ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి. అలా వచ్చిన వాళ్ళం ఆ రోజు మేము ఇలా కొండపై నుంచి దిగి కిందకు వచ్చి వాసవి అమ్మవారి సత్రం ఉందని చెప్పి అక్కడ భోజనాలు అవి చేసి తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుని తర్వాత వాళ్ళ చిన్న మామయ్య గారి ఇంటికి వెళ్ళామండి. అక్కడి నుంచి మెయిన్ రోడ్డు కొంచెం దగ్గరగా ఉంటుంది. ఆ మెయిన్ రోడ్లో వాళ్ళ షాప్ ఉంటుందని చెప్పి ఆ షాప్లో కూర్చుని ప్రభలు వెళ్ళే ప్రభలన్నీ కూడా శివరాత్రి రోజు వెళుతూ ఉంటాయండి ప్రభలు కొండపైకి. అలా వెళ్ళినప్పుడు చూడాలని చెప్పి వాళ్ళ షాప్ వైపే అన్ని ప్రభలు వెళతాయని చెప్పి వాళ్ళ షాప్ దగ్గర కూర్చోవడం జరిగిందండి. చూడండి, ప్రభల వైభోగం అంటే ఇదే కదా అనిపించింది. ఎప్పుడు కూడా వెళదాం అనుకున్నాం కానీ వెళ్ళడం జరగలేదు. ఇలాగ మా బాబు మ్యారేజ్ అయ్యాక వాళ్ళ అమ్మమ్మ గారు ఊరు అదని చెప్పి వాళ్ళు అంత ఇదిగా అడిగేసరికి వెళ్ళడం జరిగిందండి. వెళ్ళాక కూడా అక్కడ వాళ్ళు చేసే మర్యాదలకి ఎప్పుడు చెప్తాను కదండి నేను, బంధాలు బంధుత్వాలు బలపడాలంటే మనం ఎప్పుడు కూడా ఎంతో ఇదిగా ఉండాలని దానికి చక్కగా సూట్ అయిందని అనిపించిందండి వాళ్ళ ఫ్యామిలీ. వాళ్ళ మా కోడలు వాళ్ళ అమ్మగారికి ఇద్దరు అన్నదమ్ములండి. వాళ్ళిద్దరూ కూడా వేరువేరుగా ఉన్నా కూడా అందరూ వచ్చినప్పుడు ఇలాగ సంవత్సరానికి ఒక 2 సార్లు ఆడపిల్లల్ని పిలుచుకుని అందరూ కలిసి ఒక ఇంట్లో వాళ్ళ నాన్నగారు ఎక్కడుంటే అక్కడ ఉండి చక్కగా అన్నీ కూడా అక్కడే భోజనాలు ఏంటి అన్నీ అక్కడే చేసుకుంటారు, అన్నీ జరుగుతాయంటండి. అలా చెప్పేసరికి భలే ఇదనిపించింది. ఇలాగా ఇంతలాగా అన్నదమ్ములు కలిసి ఇంతలా ఉంటారా అనిపించిందండి. వాళ్ళ తోడికోడళ్ళు ఇద్దరు కూడా మేము ఎంతో ఇదిగా ఉంటామండి, ఏది చేసుకోవాలనుకున్నా ఇద్దరు అనుకుని చేసుకుంటామంటే ఈ రోజులలో అలా ఉండడం ఎంత ఇదో కదండి. దూరాలుగా ఉండి కలవడాలు అవి తగ్గిపోయి అసలు ఇలా జరగడం అంటే వీళ్ళ ఇంట్లోనే ఇలా ఉందా అనిపించింది. అంత ఇదిగా మేము వెళితే చక్కగా మొదటి రోజు వాళ్ళ పెద్ద మామయ్య గారి ఇంటికి వెళ్ళామండి. నైట్ పూట దిగాక వాళ్ళ ఇంటికి వెళ్ళి పడుకుని తర్వాత రోజు వాళ్ళ చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చామండి. అక్కడి నుంచి ప్రభలకి చూడడానికి వాళ్ళ షాప్ దగ్గర కూర్చోవడం, ప్రభలు వచ్చినప్పుడు చూడడం, మళ్ళీ ఇంటికి వచ్చేసి ఇలాగ సాగిందండి. అసలు మామూలుగా లేదు అసలు అని. వాళ్ళ మర్యాదలతో అయితే ఎంత ఇదిగా చూసుకున్నారనండి. వాళ్ళ మర్యాదలు చూసి అసలు ఉబ్బి తబ్బిబ్బి అయిపోతారు, అలా జరిగినాయండి వాళ్ళ మర్యాదలు చూస్తే. ఇంత ఇదిగా ఉంటారా అనిపించింది అసలు. మా బాబుకి చక్కటి బంధువులు కలిశారు కదా అనిపించిందండి. వాళ్ళ అమ్మమ్మ గారి ఇల్లు చూస్తే ఎంత ఆప్యాయతలు చూపించారో మా మీద. వెళ్ళిన దగ్గర నుంచి ఈ గుడికి వెళ్ళండి, ఆ గుడి చూద్దురు కానీ, ఈ గుడి చూద్దురు కానీ అని చెప్పి, ప్రభలు చూద్దురు కానీ అని చెప్పి ఇంకా ఆతృత పడడమే సరిపోయిందండి. మరుసటి రోజు ఉదయాన్నే అక్కడ శివాలయం ఉందని చెప్పి ఆ శివాలయానికి కూడా వెళ్ళి అది చూసుకుని అక్కడ ఇస్కాన్ టెంపుల్ ఉంటే ఆ టెంపుల్ కూడా చూసుకుని ఇలా షాప్, వాళ్ళ షాపు బ్యాగుల షాప్ అండి. ఆ షాప్ దగ్గరికి వచ్చి హ్యాండ్ బ్యాగ్స్ అవి బాగున్నాయని చెప్పి అక్కడ తీసుకున్నామండి. వాళ్ళ బాబు సుమంత్ అయితే ఇంకా ఎంత ఇదైపోయాడో, పిల్లలు కూడా అందరూ కూడా ఆంటీ మేము మీ ఫ్యాన్స్ ఫ్యాన్స్ అంటే ఇంకా నవ్వుకోవడమే సరిపోయిందండి. సుమంత్ ఎంతో ఇదిగా వాళ్ళ కొత్తగా వాళ్ళ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారని చెప్పి అక్కడికి తీసుకెళ్ళి ఇంటీరియర్ అంతా చేయిస్తున్నారండి. ఇంకో 2 మంత్స్లో గృహప్రవేశం అది ఉంటుందండి, ఒకసారి చూద్దరు కానీ రండి అని చెప్పి తను తీసుకెళ్ళాడండి. ఇదిగండి ఇలాగా బ్యాగ్స్ అవి చూసి బ్యాగులు కూడా బాగున్నాయని చెప్పి హ్యాండ్ బ్యాగ్స్ అవి ఓ 3 తీసుకుని ట్రావెల్ బ్యాగ్ ఒకటి తీసుకుని అక్కడి నుంచి వాళ్ళ ఇల్లు చూద్దామని చెప్పి వెళ్ళామండి. అక్కడ ఇంటీరియర్ వర్క్ అంతా జరుగుతుందని అక్కడంతా చూసుకుని వచ్చి అదే సుమంత్ వాళ్ళ పిల్లలందరూ కూడా మా పక్కింట్లో మీ ఫ్యాన్ ఉన్నారండి, వాళ్ళు మేము చెప్పకుండానే వాళ్ళు మొదటి నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నారంట, ఆవిడ మిమ్మల్ని చూస్తానంటుంది అనేసరికి చూడాలనుకున్నాను కానీ ఆవిడ కలుద్దాం అనుకున్నాను కానీ వాళ్ళు కూడా గుడికి వెళ్ళి అలాగే వేరే ఊర్లో అవి వెళ్ళడం జరిగిందని చెప్పి కలవడం కుదరలేదండి. అలాగా నన్ను అభిమానించే వాళ్ళు అక్కడ కూడా ఉన్నారా అని భలే ఆనందం వేసింది నాకు వాళ్ళు చెప్తూ ఉంటే. వాళ్ళు కూడా మేమందరం కూడా మీ ఫ్యాన్సే అని చెప్పి అసలు ఇంకా మామూలు హడావిడి చేయలేదండి. వచ్చేటప్పుడు అందరూ కలిసి ఎంత హడావిడి చేశారో. మార్నింగ్ అంతా కూడా ఇలాగా గుళ్ళకి వెళ్ళడం, అలాగే నైట్ పూట తీర్థం అని జరుగుతుందండి. ఇదిగోండి వాళ్ళ షాప్ ముందు అసలు మామూలుగా జరగలేదండి. ఇలాగ వాళ్ళ షాపులో ఉన్నవన్నీ కూడా చూపిస్తూ ఉన్నారు. అలా అవన్నీ చూసుకుని మేము నైట్కి మళ్ళీ ప్రభల వెళ్ళేటప్పుడు ఎలా ఉత్సవంగా జరుగుతుందో వచ్చేటప్పుడు కూడా అలాగే మామూలు ఉత్సవాలుగా జరగలేదండి. ఇదిగోండి నైట్ పూట అక్కడ షాప్స్ అన్నీ కట్టేసి బయట ఫుట్పాత్ మీద ఇలాగా ఒక 500 స్టాల్స్ పెట్టారండి. కృష్ణుడి విగ్రహాలు, అలాగే రకరకాల దేవుళ్ళ విగ్రహాలు అన్నీ కూడా అమ్ముతున్నారు. ప్రతి వాళ్ళు కూడా ఆ తీర్థాన్ని చూసుకుంటూ వెళుతూ ఈ విగ్రహాలు కొనుక్కొని వాళ్ళు లేరండి. అసలు ఎంత బాగున్నాయో ఆ విగ్రహాలు అయితే. అలాంటి షాపులు అసలు ఆ వీధి వీధి కూడా మెయిన్ రోడ్ అంతా కూడా పెట్టేశారండి. అసలు మామూలుగా లేదండి. ఇలాగా నైట్కి అవన్నీ చూసుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసేసి, ఇదిగండి నైట్ పూట మాకు 12:30కి ట్రైన్ అని మీరందరూ మీరు పడుకోండి, మేము వెళ్ళిపోయి వెయిటింగ్ రూమ్లో ఉండి వెళ్ళిపోతామంటే వాళ్ళు ఒప్పుకోలేదండి. మా కోసం అని చెప్పి అందరూ మెలకుగానే ఉన్నారు. అందరూ మేము వెళ్ళేటప్పుడు ఒక్కసారి హాయ్ చెప్పమని చెప్తే ఇదిగోండి మామూలు హుషారుగా చెప్పలేదండి.
ఇంకా ప్రతి ఒక్కళ్ళు మేము ఫ్యాన్స్ ఫ్యాన్స్ అనేసరికి ఇంకా మామూలు ఆనందం కలగలేదు నాకైతే. ఇదిగండి వాళ్ళ చిన్న మావయ్య, వాళ్ళ పెద్ద మావయ్య గారండి. అసలు ఎంత అభిమానించే ఫ్యామిలీ మాకు దొరికిందని అంత ఆనందం వేసిందానండి. మా అబ్బాయికి ఇంత మంచి బంధువర్గం దొరికింది కదా అని చాలా ఆనందపడ్డానండి నేను. ఇలా వెళ్ళి మా కోడలికి చక్కటి మెమరీస్ సొంతమైనవి.